మా ధనుర్మాసం సందర్భంగా ధనుర్మాస విశిష్టతతో పాటు మరి ఒక్కో రోజు ఒక్కొక్క పాసురాన్ని మీరు తెలియజేస్తూ వస్తున్నారు తిరుప్పావైలో. మరి ఈ రోజు విశిష్టత ఏంటి, ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు మనం పన్నెండో పాసురం గురించి దాని అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఏంటంటే కనైతిళం కత్తెరుమై అంటూ మొదలవుతుంది. అంటే దీనికి సంబంధించి ఈ రోజున ఈ పాసురంలో వాళ్ళు ఏం చెప్తారంటే, స్వధర్మాన్ని ఆచరింపని ఒక గోపాలుని సోదరుని మేల్కొల్పడం అనేది మేల్కొల్పబడుతుందన్నమాట. ఈ యొక్క పాసురంలో మనం చెప్పుకున్నాం, ప్రతి పాసురంలోనూ ఇక ముందు వచ్చే వాటిల్లో ఇది ఒక్కొక్క అళ్వార్లని మనకి జ్ఞాపకం చేసేట్టుగా ఉండడం జరుగుతుంది అని. అలాగే ఇందులో కూడా మనం చూసుకున్నట్లయితే ఇది ఈ యొక్క గోపాలని సోదరుని మేల్కొల్పడం, అలాగే దాంతోపాటు ఆ యాతనావస్థలో ఉన్న లక్ష్మణుని వంటి ఒక గోపాలుని చెల్లెల్ని ఈరోజు గోదా గోపికలు మేల్కొల్పుతున్నారు. ఆమె అన్న శ్రీకృష్ణుడికి ఆప్తమిత్రుడు, అతని పేరు శ్రీదాముడు. అయితే శ్రీకృష్ణుడిని ఎప్పుడూ వదిలి రాకుండా ఉండడం అనేది అతను తన విద్యుక్త ధర్మాలను కూడా వదిలేసి, అంటే పాలు పిండడం అనే విద్యుక్త ధర్మాన్ని కూడా వదిలేసి ఎక్కువ శాతం శ్రీకృష్ణుడి దగ్గర ఉండడం అనేది చే చేయడం అనేది జరుగుతుంది. పాలు పిండివారు లేక గేదెలు వాటి లేగదూడలను తలుచుకొని పాలు నేలపై స్రవించుండెను. క్షీరప్రవాహంలో ఇల్లంతా నాని బురద అయ్యెను. అట్టి గొప్ప సంపద గల శ్రీరాముని చెల్లెల వేకువ నుంచి తలపై పడుచుండగా నీ వాకిట నిలిచాము. అంటే మంచు తల మీద పడుతుంటే నీ వాకిట నిల్చున్నాము. బురదలో కాలు జారకుండా మీ ఇంటి వాకిలి పై దండను పట్టుకొని ఉన్నాము. కోపము తెచ్చుకొని లంకాధిపుని చంపిన మనోభిరాముడైన శ్రీరామచంద్రుని కీర్తిస్తున్నాము. అది వినియైనా నోరు విప్పవా, అసలు లేవవా, ఇదేమి గాఢ నిద్ర తల్లి, ఊరి వారందరికీ నీ విషయము తెలిసిపోయిందిలే, లేలే అని చెప్పి వాళ్ళు లేపుతున్నారనమాట. మరొక గోపి దగ్గరికి వచ్చి ఆమెని ఈ రకంగా లేపుతున్నారు. అప్పుడే మంచు కూడా కురుస్తుంది, నేలంతా బురదమయమైపోయినట్టుగా ఉంది. మరి నువ్వు లేవాలి కదా, మేము వాకిలి దండ పైన పట్టుకొని నించుని ఉన్నాము నీ ఇంటి ముందు, అంటే దండము అని వాళ్ళు చెప్తారు. చెప్తే దాంట్లో భావాన్ని అంతరార్థాన్ని కూడా మనం చూసినట్లయితే ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే మనకేం కనబడుతుందంటే తమను తాము పోషించుకునే శక్తి లేగదూడలకు ఉండదు. తమ ఆత్మను తాము ఉజ్జరింపజేసుకునే చేతనులు లేగదూడలు వంటి వారు. ఆవులు గేదెలు అంటే ఇక్కడ ఉదారులైన ఆచార్యులు, వారికి భగవదనుభవం సంపూర్ణంగా ఉండడమే సంపూర్ణంగా పాలు సమృద్ధిగా ఉండడం అనే విషయాన్ని మనం చూస్తాం. దూడను దూరంగా ఉంచి తాడుతో కట్టినారు. ఆ దూడ తనంతట తాను తల్లిని చేరలేదు, ఆ పాశం నుండి విడిపించేవారు కానీ తల్లి పొదుగున పాలు తాగలేదు. అట్లే జీవుడు కర్మపాశం చేత ఆ విద్యారజ్జువు చేయి శరీరము దుంగకి కట్టబడినవాడు, దాన్ని వదిలించినాడు కానీ భగవంతుని జీవుని చేరలేడు. ఇట్లా బంధమున ఉన్న దానిని జీవుని ఉజ్జీవముకే హేతువై అతన్ని సర్వేశ్వరుని కడకు చేర్చువాడు ఆచార్యుడు అంటూ మనకి ఇంటర్నల్గా దాని యొక్క మీనింగ్లన్నీ దీంట్లో చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ పాసురంలో మనకి మేల్కొల్పబడిన ఆ అళ్వార్లు ఎవరు అంటే కులశేఖరులు అనే అళ్వార్లు అనమాట.
వారు కేరళ రాజు. ఎవరి కులశేఖర వారినైనా కేరళ రాజు. వీరు లక్ష్మణుని వలె బ ఇక్కడ ఆయన భగవత్ కైంకర్య నిష్ఠ ఉంది. శత్రుఘ్నునిలాగా భాగవత కైంకర్య నిష్ఠ, అంటే భగవత్ కైంకర్య నిష్ఠ, భాగవత కైంకర్య నిష్ఠ రెండు కూడా ఈయనలో సమానంగా ఉన్నాయి. అయితే వీరికి శ్రీకృష్ణ సంకీర్తన, శ్రీరామ భక్తి తాత్పర్యాలు ప్రశంసింపతగినవి. ఆ రెండు కూడా ఈయనలో ప్రశంసతగినవి. ఒకనాడు కులశేఖర చక్రవర్తి రామాయణం అనే దానికి సంబంధించి పారాయణ శ్రవణం చేస్తున్నారు ఆయన. ఈ లోపల రావణుడు సీతమ్మను ఎత్తుకుని పోయానని విని దిగ్గున లేచి ధనుర్బాణాలు దాల్చి సైన్యంతో లంకకు బయలుదేరారు ఆయన వెంటనే అది వినంగానే. అప్పుడు మంత్రులు ఆలోచించి శ్రీరాముడు రావణుని జయించి సీతమ్మతో తిరిగి వచ్చినట్లు ప్రదర్శించి ఆయన ఆయన యాత్రను ఆపారు. అంతటి భగవత్ సేవా తత్పరులు ఆయన. అంటే శ్రవణంలోనే ఆయన వినంగానే వెళ్ళిపోయి ఎలాగైనా సరే యుద్ధం చేయాలి, లంక లంకకు వెళ్ళాలి అని చెప్పి ఆయన వెంటనే బయలుదేరారు. అది చూసి అక్కడ వాళ్ళందరూ ఆపి ఆయనకి మొత్తానికి ఆ దండయాత్రను విరమింపజేశారు. అలాగే భాగవత సేవ కూడా ఆయనకి చాలా అత్యంత ఇష్టమైనది ఆయనకి. కాబట్టి తాము శ్రీరంగానికి వెళ్ళాలని ఆయన సంకల్పించినప్పుడల్లా కూడా ఏ రోజుకు ఆ రోజు భాగవతులు వచ్చినారని వినగానే మళ్ళీ వాళ్ళ సేవే ముఖ్యం కదా, భగవంతుని సేవ కంటే ముఖ్యమని తన ప్రయాణాన్ని కూడా ఆయన ఆపుకుంటూ ఉండేవాళ్ళు. కులశేఖరులనే ఆయన ముకుందమాల స్తోత్రము నిత్య పఠనీయము, ఆయన అది రాయడం జరిగింది. అలాగే ఆచరణీయం. వీరు వెంకటాచలపతిపై పెరుమాళ్ తిరుమొళి అనే దివ్య ప్రబంధాన్ని కూడా రాశారు. పెరుమాళ్ తిరుమొళి అనే దివ్య గ్రంథాన్ని రాశారు. అలాగే ముకుందమాల అనే స్తోత్రం అది కూడా ఆయన రాసిందే. శ్రీరంగని ఆలయంలో గడపగా కానీ, తిరుపతిలో పక్షిగా కానీ, లేకపోతే మొక్కగా అయినా కావాలని ఆయన కోరుకున్నాడు. అట్టి మహనీయుని వంటి గోపికను ఈరోజు వీళ్ళందరూ నిద్రలేపారు. అంటే ఈ రోజున నిద్రలేపిన వాళ్ళు ఈయన కులశేఖరాళ్వారు వారు. ఆయనకి భగవత్ భగవత్ మీద భాగవతం మీద కూడా సమానంగా ఆయనకి అభిలాష ఉంది. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయనని ఈ గోపిక ద్వారా ఈరోజు నిద్రలేపారని మనం ఈరోజు పాసురంలో తెలుసుకున్నాం. నమస్కారం.